రాపూర్ మండలం కండలేరు జలాశయం హెడ్ రెగ్యులేటర్ నుంచి చెన్నై త్రాగునీటి అవసరాల కోసం పన్నెండు వందల క్యూసెక్కుల నీటిని తెలుగు గంగా చీఫ్ ఇంజనీరింగ్ రామ్ గోపాల్ తో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ స్విచ్ ఆన్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరం నుంచి చెన్నై, నెల్లూరు, వెంకటగిరి, గూడూరు, శ్రీకాళహస్తి, తిరుపతి నగరాలకు త్రాగునీరు ఇవ్వనున్నామని అన్నారు. ఇప్పటి వరకు చెన్నైకి నూట పదమూడు టీఎంసీల నీటిని ఇచ్చామన్నారు.
వేదావిశ్వాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద ఆగ్రే సర్వదేవానాం ధూపోయం సమే కామాన్ కామకామాయ భారతేకదేవ ఆయుష్ేజోధాది మంగళం భవతి. మాధవం ధనం దేవం వందే గణనాయకం మహాగణ దేవతాభ్యో నమః. ఓం గణానాం ద్వా గణపతి.
రాపూర్ మండలం కండలేరు జలాశయం హెడ్ రెగ్యులేటర్ నుంచి చెన్నై త్రాగునీటి అవసరాల కోసం పన్నెండు వందల క్యూసెక్కుల నీటిని తెలుగు గంగా చీఫ్ ఇంజనీరింగ్ రామ్ గోపాల్ తో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ స్విచ్ ఆన్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరం నుంచి చెన్నై, నెల్లూరు, వెంకటగిరి, గూడూరు, శ్రీకాళహస్తి, తిరుపతి నగరాలకు త్రాగునీరు ఇవ్వనున్నామని అన్నారు. ఇప్పటి వరకు చెన్నైకి నూట పదమూడు టీఎంసీల నీటిని ఇచ్చామన్నారు.
గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు మూడు దగ్గరల వెలుగోడు, బ్రహ్మంగారి మఠం, కండలేరు ఈ మూడు కూడా ఈ డ్రా డ్రాట్ ఏరియాని తెలుగు పథకం కింద ఆ రోజు ఆయన ఆలోచన మేరకు ఈ మూడు కూడా నిర్మించుకోవడం జరిగింది. తొంభై ఆరు తొంభై ఏడులో చెన్నైకి డ్రింకింగ్ వాటర్ అని చెప్పి ఇస్తూ, కానీ మన జిల్లాలో త్రాగునీరు వెంకటగిరి కావచ్చు, గూడూరు కావచ్చు, అదేవిధంగా కాళహస్తి కావచ్చు, తిరుపతి కావచ్చు, సత్యవేడు కావచ్చు, ఎన్ని ప్రాంతాలకి త్రాగునీరు సాగునీరు రెండు కూడా ఈ ప్రాజెక్టు ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు తొంభై ఆరు తొంభై ఏడులో ప్రారంభించాం. నూట పద్నాలుగు టీఎంసీ నీళ్ళని చెన్నైకి డ్రింకింగ్ వాటర్ కూడా ఇచ్చాం. అందులో భాగంగానే ఈ రోజు మనం చెన్నై త్రాగునీటి కోసం ఈ రోజు నీళ్లు కూడా వదలడం జరిగింది. ఈ రోజు పన్నెండు వందల క్యూసెక్కులు వదిలాం. మళ్ళా క్రమేణా రెండు వేల క్యూసెక్కులు కూడా తొందరలోనే పెంచుతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఒకటో తారీఖు నుంచి అన్ని చెరువులకి ఏ ఏ చెరువులకైతే అవకాశాలు ఉన్నాయో ఆ అన్ని చెరువులు కూడా నింపుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు మనకి కండలేరు డ్యామ్ లో ముప్పై ఒకటి ఒకటి ఆరుకి ఆరు పాయింట్ ఆరు ముప్పై ఎనిమిది, తర్వాత డ్యామ్ సోమశిల నుంచి మనకి కండలేరుకి పది ఆరు ఒకటి మూడు వచ్చాయి. టోటల్ గా పదిహేడు టీఎంసీ రావడం జరిగింది. అందులో ఒకటి పాయింట్ ఐదు నాలుగు వాడాం. పోతే బ్యాలెన్స్ పదహైదు టీఎంసీలు ఏడు వందల యాభై మూడు క్యూసెక్కులు ఈరోజు కండలేరు డ్యామ్ లో నిలవ ఉంది. సోమశిల నుంచి ఎనిమిది వేల నాలుగు వందల క్యూసెక్కులు వస్తున్నాయి. దాన్ని కూడా మరలా పెంచి పదకొండు వేలకు చేసే విధంగా ఒక రెండు మూడు రోజుల్లో నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. వీలైనంత వరకు త్వరలో ఈ కండలేరు డ్యామ్ని నింపేదానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని గతంలో కూడా మనం యాభై టీఎంసీ దాకా పెట్టాం. ఈ సంవత్సరం యాభై ఐదు యాభై ఆరు టీఎంసీ నీళ్ళని కండలేరు డ్యాంలో నింపేదానికి ఇప్పటి నుంచే ప్రారంభించామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అన్ని దగ్గర పుష్కలంగా నీళ్లున్నాయి కాబట్టి ముందుగానే తొందరగా నింపేదానికి మన ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం, అన్ని డ్యాములు నింపుకోవాలి, నీటి కొరత లేకుండా తాగునీరు సాగునీరు ఇవ్వాలనేది మన ముఖ్యమంత్రి ఆలోచన. అందుకనే గత ప్రభుత్వంలో అసలు ఎన్ని టీఎంసీ పెట్టారో తెలియదు, ఎంత వాడారో తెలియదు, ఎంత వేస్ట్ గా పోయిందో తెలియదు. అంటే ఆ రోజు కండలేరు డ్యామ్ నింపుకున్నానికి కూడా నీళ్లున్నా ఆ రోజు ప్రభుత్వ పాలకులు చర్యలు చేపట్టగా సరిగ్గా కూడా నింపుకోలేకపోయారు. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ముందు జాగ్రత్త ఉంటుంది. నీటిని ఎప్పుడు మన డ్యాములు నింపుకోవాలి, ఎప్పటి నుంచి అవసరాలు ఉంటాయి రైతులకు కానీ అందరికీ ఇచ్చేదానికి కూడా ముందుగానే ఉంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఈ పరిస్థితులు లేవు. అందుకని ఇప్పుడు త్వరగా నింపుకోవడం, రైతులకి కానీ సాగునీరు కానీ తాగునీరు కానీ ముందుగా ఇవ్వాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు చర్యలను కూడా చేపట్టడం జరిగింది. అందుకనే ఈరోజు చెన్నైకి వెళ్ళాం. మళ్ళా ఒకటో తారీఖు నుంచే మన చెరువులు కూడా నింపుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
మనకి సహజంగా వచ్చేటువంటి కండలేరు డ్యాముకు ఆ వాటర్ కావచ్చు, పది టీఎంసీలో మనం సోమశిలాన్ని తీసుకొచ్చేటటువంటి వాటర్ కావచ్చు. మనం ఈరోజు మరలా మనం తెలుగుగంగ నుంచి చెన్నైకి నీళ్ళు వదులుతున్నామంటే మనకి పై ప్రాంతాల కృష్ణానదిలో అక్కడ మనకి ఎక్కువగా వాటర్ రావడం వలన అక్కడి నుంచి మన సోమశిలకి సోమశిల నుంచి రావడం వలన జరిగింది.
ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన అదృష్టవశాత్తు ఎక్కువగా వర్షాలు పడడం, కొంత నష్టం జరిగినప్పటికీ రాబోయేటువంటి రోజుల్లో కొన్ని కొత్త కొత్త మనకి ప్రాజెక్టులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్కి త్వరలోనే రెండు మూడు కొత్త ప్రాజెక్టులు కూడా వచ్చేటువంటి అవకాశం మనకు స్పష్టంగా కనిపిస్తుంది.